హాయ్ అండి. ఈరోజు వీడియోలో వర్షాకాలంలో మాత్రమే దొరికే అకాకరకాయ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఆంధ్రాలో అకాకరకాయ అంటారు, తెలంగాణలో బుడ్డ కాకరకాయ అంటారు, బోడ కాకరకాయ అంటారు. ఏదైనా అనుకోండి, ఫ్రై అయితే అల్టిమేట్ ఉంది. దాంట్లో మసాలా అనేది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. రసంతో కానీ పప్పుచారుతో కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. మా వారికైతే ఈ అకాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. డైలీ చేసినా కూడా తింటారు. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బుడకాకరకాయలు అనేవి తీసుకున్నామండి. వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. ఆ పైన అలా ముళ్ళులాగా ఉంటాయి కదా, వాటికి ఏదో ఒకటి అతుక్కుని ఉంటాయి అన్నమాట బయట. సో అందుకే కొంచెం వాటర్లో ఉప్పు పసుపు వేసి బాగా వాటిని కడిగి కాసేపు అలా ఉంచండి, ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. దాంట్లో ఫ్రెష్ వాటర్తో మళ్ళీ 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. దీన్ని మీరు చక్రాల్లా కట్ చేసుకుంటారా లేకపోతే సన్నగా కట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే చక్రాల్లాగా కట్ చేస్తున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇవి రైనీ సీజన్లో ఎంత స్పెషలో కాస్ట్ కూడా అంతే స్పెషల్ అనమాట. ఇవి వేరే రకాల వెజిటేబుల్స్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని ఈ కట్ చేసుకున్న అకాకరకాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసి మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో హాఫ్ స్పూన్ జీరా, అలాగే 1 స్పూన్ ధనియాలు. ఇదంతా మసాలా ప్రిపరేషన్ అండి. 1.5 స్పూన్ ఎండు కొబ్బరి అనమాట. మీరు పీసెస్లా అన్నా తీసుకోవచ్చు, ఇలా ఉన్నా తీసుకోవచ్చు. 1 స్పూన్ కారం. ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేలాగా మిక్సీ అనేది పట్టుకోండి. ఇందులో 15 నుంచి 20 వరకు మీరు వెల్లుల్లి అనేది యాడ్ చేసి రఫ్గా మిక్సీ అనేది పట్టుకోండి. ఈ ఫ్రైకి ఈ మసాలానే ప్రాణం అని చెప్పచ్చు. చాలా ఫ్లేవరిష్గా ఉంటుందన్నమాట ఆ గార్లిక్ జీరా అనేది. నేను ఇప్పుడు అర కేజీ ఆకాకరకాయలకి మసాలా అనేది చూపిస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీసుకుని ఈవెన్గా కుక్ అవుతున్నాయో లేదో మనం కదుపుకుంటూ ఉండాలండి. దీంతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చండి. పులుసు చేస్తారు, కారప్పొడి కూడా చేస్తారు. కారప్పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నార్మల్ కాకరకాయ లాగా చేదేమి ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముక్కలు అనేవి మంచిగా ఈ కలర్లోకి ఫ్రై అయ్యాక సాల్ట్ పసుపు కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి.
చివరిన అడుగంటకుండా మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మసాలా అంతా కూడా యాడ్ చేసేసి ఒక 1 మినిట్ కుక్ అవనిద్దాం. ఎందుకంటే మనం మసాలాలన్నీ కూడా పచ్చివి తీసుకున్నాం కాబట్టి కాసేపు కుక్ అవ్వాలి. అలానే ఎక్కువసేపు వద్దు, మాడిపోతుంది. అంతే అండి, మన అకాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని పప్పుచారులో కానీ రసంలో కానీ వేడివేడిగా తింటే చాలా బాగుంటుందన్నమాట. మన ఛానల్లో ఇంకా kids healthy snacks, healthy recipes చాలా ఉన్నాయండి. ఒకసారి చూడకపోతే చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.